అమ్మాయి సూపర్ నాకు బాగా నచ్చేసింది ఏమైంది అది మేమందరం కలిసి మాట్లాడుకుని చెప్తాం బాబు నీకు పెళ్ళవుతుంది కంగారేం పడకు ఇంకా ఇరవై మందిని చూడాలి కదా అవును అలా కంగారు పడి చేసుకోవద్దు విన్నారా అతయ్యా ఏమంటున్నారు నెక్స్ట్ పెళ్లి చూపులు లెవెన్ ఫార్టీ ఫైవ్ పద్మారావు నగర్ లో ఉంది ఈ జాతకం సెట్ అవ్వలేదు ఎల్లే దారిలో కంట్రీ క్లబ్లు ఇచ్చాయి సరేనా ఆ పేరు ఇంకా ఫోన్ నెంబర్ దాని మీద ఉన్నాయి చూసుకో చాలా బాగుందమ్మా ఈ అమ్మాయిని ఎప్పుడు చూస్తాం పెళ్లి జరుగుతుందని చెప్పాం కదా తన జాతకం సరిపోతున్నారు కదా లోపల పెట్టు పోయి హలో సార్ వచ్చేసాం సార్ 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 ఆరో శిష్యమైన నాయ కాదు వీడి సార్ ఇది చెప్పడానికి వచ్చావా మీ అమ్మాయి జాతకా నా దగ్గరకు వచ్చింది సెట్ అవ్వలేదు సార్ సెట్ అవ్వలేదు సంగారాయిద్దని అంటే నన్ను చేసుకుంటే మీ అమ్మాయి జీవితం బాగోదని ఓ ఇది ఎలా చెప్పాలా సార్ మా అన్నయ్య మీ ఈ జాతకంతో పాటు లోపల ఒక ఫోటో కూడా ఇచ్చాను ఇందాక ఫిగర్ బాగుంది అనుకున్నాను ఏమన్నాడు అమ్మాయి మహాలక్ష్మిలా ఉందాను సార్ అయ్యో మహాలక్ష్మి కనపడట్లేదండి దారిలో పడిపోయినట్టు సార్ పడిపోవడం ఏంట్రా రానా ఈ కాలంలో వాట్సాప్లో ఒక ఫోటో పెడితే అది చుట్టాలను గ్రూప్లో దాన్ని షేర్ చేసుకుని ముక్కు మొహాలు దరిద్రంగా ఉన్న వాళ్ళు కూడా అమ్మాయి ముక్కు పాలేదు మొహం పాలేదని కమెంట్ చేశారు అందుకే ఫోటో ఇలా పంపించండి అది పడిపోడం ఏంట్రా ఒక ఫోటోని చూస్కోలేని వాడివి నీ పిల్లని ఎవరిస్తారురా మిమ్మల్ని అడిగావా అడిగవా ఏంటో మాట్లాడుతున్నావు నేనుల్ని ఏయ్ ఎవడ్రా నువ్వు ఏయ్ నువ్వు ఎవరు నా ఫ్రెండ్ మీ ఫ్రెండ్సా నచ్చలా ఆయన మాదాపూ CI ఆ సిఏ రక్షక బట్టలు ఏదో ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడుతున్నట్టున్నారు ఉన్నారు ఫోటోని కసర లైట్ తీసుకోవచ్చు కదా లైట్ తీసుకోను నువ్వు లైట్ తీసుకోకు ఎక్కడి నుంచి పట్టుకొస్తావు అది నాకు తెలియదు వెళ్ళి తీసుకుని రా అవుట్ నో కనుష్టం నువ్వు వెళ్ళి తీసుకునిరా అప్పటిదాకా ఇక్కడే ఉంటే నీరేంట్రా ఏదో సేటు గుట్లో ఉంగరం తాగట్టి వెళ్ళిపోతున్నారు టాయ్స్ గీస్ అంటున్నారు అది వాడడానికి అంతే హలో ఎక్కడున్నారా అందరు వెయిట్ చేస్తున్నారు ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను మళ్ళీ చేస్తాను పెట్టి పెళ్లి కూతురి వెతకడం కంటే ఇంపార్టెంట్ పని ఏంట్రా నేను అదే పని మీద ఉన్నాను ఫోటో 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 హలో వాడు అక్కడే ఉన్నాడా రే ఫోటో మరి ఇప్పుడు వదిలేడరా బాబు ఉంచాడు అక్కడికే వస్తున్నాను దొరికిసిందా దొరికింది దొరికింది ఒక్క నిమిషం ఆగరా హలో బాస్టారావు రామ్ కూర్చుందా లుప్పులు ఏవద్దు వచ్చే వదిలే ట్రాన్స్ కదా ఇప్పుడు రాని మావణ్ణి నీకు ఇదిగో ఫోన్ ఆ గద్దె కూర్చోడా నువ్వు త్వరగా వస్తే మన ఆడ మొదలు పెడతా వద్దురా

ఫోటో ఫోటో ఈ సార్ ఫోటో పదే పదే ఫోన్ చేస్తే ఆచర్ పెడుతున్నారు పొద్దు నుంచి రోడ్ల మీద పడి తిరుగుతున్నాం నిమిషం నిమిషం సరి ఒక్కసారి ఫోన్ చేసి మాట ఆచర్ పెట్టుకుంటూ ఫోటో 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 అని ఎడికెళ్ల సరే రాదు రేయ్ ఒకటి ఇదో ఇక్కడ ఉన్నాడు ఉన్నాడు కదా మా నాన్నే ఉంచుకోరి రేపు పొద్దున ఫోటో తీసుకొచ్చి ఇచ్చేస్తాం నీకు ఏ లేదనుకో బానే కాదు అర్చకం కూడా తీసుకుని దగ్గర పెట్టుకోరి ఇంకోసారి ఫోన్ చేస్తాం మంచుకుంటూ చెప్తున్నా హాయ్ అరుస్తాడంట్రా అరుస్తాడండి ఇక్కడి ముందు నేను ఉంచుకోంటే ఎక్కడ ఉంచుకుంటా సార్ హ తీసుకోరా ఆ హలో ఎక్కడ ఉంచుకోవాలో మాకు బాగా తెలుసు ఎక్కడ సాదాపూర్ పోలీస్ స్టేషన్ అక్కడ బోల్డ్ అని స్పెషల్ టాయిస్ ఉంటాయి ఎంజాయ్ ఏంటను అరే ఏంద్రా నీ ప్రాబ్లము వానికి వెళ్ళి ఫోటో ఇస్తే ఇష్యూ సాల్వ్ అవుతుంది అంతే కదా ఫోటో ఎక్కడ దొరుకుతురా మీకు నా సైజ్ ఎంతో తెలుసుకోవాలనుందా సడన్ గా వెయ్యి ఎక్స్ట్రా మిషన్స్ ఒకేసారి ఆన్ అయినట్లు ఈ మెషిన్ పేరేంటో తెలుసుకోవచ్చా సాయి గర్ల్ ఫ్రెండ్ పక్కనే పెట్టుకుని ఏం స్కానింగ్ చేస్తున్నావు డాలి షో అయ్యే వరకు నువ్వు అదే పనిలో ఉంది నా సైజ్ ఖచ్చితంగా చెప్తా చిన్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేది రాత్రి బాత్రూమ్ కెళ్ళొచ్చినప్పుడు కంగారుగా జంప్ చేసి బెడ్ మీద పడుకునేది ఎందుకు అని అడిగితే బెడ్ కింద ఈ మధ్య తనకి పెళ్ళయ్యాక కలిసా ఎలా ఉన్నావే అని అడిగితే ఇప్పుడు ఆ దయ్యంతోనే బెడ్ మీద పడుకుంటున్నాను ఎంతమంది అదే మ్యారీ కపుల్స్ ఉన్నారు ఇక్కడ సింగిల్స్ ఓకే సింగిల్స్ చెప్పండి ఈ లైన్ ఏంటి ఎల్లో ఇదే క్వశ్చన్ मैरिड कपल्स అడిగితే పసుపు తాడుంటారు అ అడంగ పురి అది మన కాన్సెప్ట్ కాదు మన కాన్సెప్ట్ ఏంటంటే దిస్ సైడ్ సింగిల్స్ ఆల్వేస్ ద రైట్ సైడ్ దిస్ సైడ్ मैरिड కపుల్స్ ఆల్వేస్ ద ్రాం లెఫ్ట్ సైడ్ యా బట్ టాపిక్ లెఫ్ట్ రైట్ గురించి కాదు సెంటర్ పెళ్లి చేసుకోబోతున్నా తకిట తది మిత్త తందానా బ్యాచ్ గురించి వీళ్ళు పెళ్లి చేసుకోవాలా వద్దా చేసుకుంటే లైఫ్ చేసుకోకపోతే ఇంకేమవుతుందో ఎవరిని చేసుకోవాలి ఎలా సెలెక్ట్ చేయాలి అని ఐఏఎస్ క్వశ్చన్ పేపర్ అందుకున్న ఎల్కేజీ స్టూడెంట్ లా ఉంటారు ప్రజెంట్ నేను కూడా తగ్గిట తది ఉన్నాను సో సింగల్స్ దాటే వచ్చా కపుల్స్ నాకు అర్థమైంది సింగిల్స్ ఏమో మ్యారేజ్ ని అలా చందమామలా చూస్తారు అందంగా పోయిట్రీలా కపుల్స్ ఏమో చంద్రమండల మీద దిగినట్టు ఫీల్ అవుతారు ఎటు చూసినా రాళ్ళు రప్పలు నో గ్రావిటీ నో ఆక్సిజన్ కదా చంద్రమండలం మీదకి వెళ్ళాలంటే ఇస్రో నాసా క్లాసెస్ ఉన్నాయి రిలేషన్షిప్ లోకి వెళ్ళాలంటే మనమే ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాలి మనమే గ్రావిటీ క్రియేట్ చేయాలి ఈ విషయం మా సుబ్బుకు అర్థం కాలేదు నీకు ఎలాంటి వాడు కావాలో చెప్పు హైట్ ఎంత కావాలో చెప్పు చదువు ఎంతో చెప్పు ఆస్తి ఎంతో చెప్పు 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 అంటుంటే నేనే చెప్పాను తెలుసా నా కాబోయేవాడు నా చెప్పుతో సమానం నా సైజ్ నాకు కావాల్సిన సైజ్ రెండు ఒకటే సైజ్ ఎయిట్ ఇది నేను ఈ దేవుడు నాడే ఈ రెండింటినీ షోరూంలో పెట్టినట్టు పెట్టకుండా గుడి ముందు చెప్పుల్లాగా ఒకటి ఎక్కడో విసిరేసి నన్ను ఎక్కడే వదిలేసాడు నేను లైన్ దాటే తొందరలో దొరికిన చెప్పులు వేసుకున్నానే అనుకో చూడ్డానికి పక్క పక్కన జతలా కనిపించినా ఒక లెగ్ క్యాంట్ వాక్ చేస్తుంది ఇంకో లెగ్ మూన్ వాక్ చేస్తుంది ఈ చెప్పుల కాన్సెప్ట్ మా సుబ్బుకి చెప్తే చప్పుచ్చు కొడతా చెప్పిన సంబంధం చేసుకో అంటాడు సుబ్బు మా నాన్న ఆయన పోయింది లైఫ్ పార్ట్నర్ సెలెక్ట్ చేసుకునే విషయంలో తేడా వస్తే బెడ్ మీద మీదంతో పడుకోవాల్సి వస్తుంది